పెద్దవరా పెద్దవరా, ఈరా ఈరా మనకు కావాల్సింది ఈరా.
రెండు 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 ఇవి అసలు సీజన్.
అప్పుడు ఈ పడుతున్నారా భలే ఉండేరా.
ఒరే
ఎట్లుంటాయి తెలుసు చేతిలో. ఆగే అరే తాకుతూ కొడుతుందయో.
మీరు ఎప్పుడు ఎప్పుడు కొడుతుంది? అదే
ఎన్ని రకాల చేపలు ఉంటాయి సముద్రంలో, లక్షల రకాలు మనం చెప్పలేం. మొదలు పొట్ట మొదలు భలే అందంగా ఉంటుంది ఈ ఫిష్. నాకైతే అట్ట అనిపిస్తుంది, మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. చూడండి అసలు ఎంత అందంగా ఉంది ఇది. దేంట్లోకే ఇదిగో ఇదిగోరా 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 ఇదిగో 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 అదే ఆగే.
నువ్వు
దీని పేరు ముక్కోలాస్. ముక్కు పొడుగ్గుంటది కాబట్టి దగ్గరికి రారా కనిపిదా.
కనిపిస్తుందనా?
ముక్కోలాస్ దీని పేరు. ఇది చిన్న ముక్కోలాస్ తెలిసిందే, ఇవన్నీ చిన్న చిన్నవి.
ఇప్పుడు వచ్చిన చేపలు ఇవన్నీ. పడిపోయింది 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 పడిపోయింది. అదో ఖచ్చితంగా ఉంది, ఖచ్చితంగా.
Welcome to gifts of the nature. మేము వచ్చినది అయితే ఇక్కడ పంబల దగ్గర అనమాట. ఇక్కడ చుట్టూరు నీళ్ళు ఉంటాయి, మధ్యలో ఊరుంటది, దానికి దారి ఇదేనమాట. అవతల వచ్చి సముద్రం ఉంటుంది, అవతల ఉప్పుకాయ ఉంటుంది. దీని ఊరి పేరు పంబలి. ఇక్కడైతే మాకు తెలిసిన వాళ్ళు ఇసుకలో వేస్తా ఉంటే వచ్చామన్నమాట. రకరకాల చేపలు అయితే పడ్డాయి, ఒక రకం కాదు. మొయ్యలు పడ్డాయి, ముక్కలాసులు పడ్డాయి, ఎద్దుముళ్ళు పడ్డాయి, ఇంకా రొయ్యలు పడ్డాయి, చాలా రకాలు పడి ఉన్నాయి. ఇప్పుడైతే మీకు కొన్ని చూపిస్తా, లైవ్ లో కూడా పడతా ఉన్నారు, మీరు కూడా చూడొచ్చు.
మెయిన్ మర్చిపోయినావు జల్లలు.
అటుగా వేస్తా ఉన్నాడు ఒక అన్న అయితే, మీకు చూపిస్తారండి పండి. దాంట్లో ఏరాలా ఈరోజు ఈసారి ఇక్కడ రండి మీకు చూపిస్తా. అట్టడే అందంగా ఉంటుంది చేప.
ఇవి మనం పట్టిన చేపలు. ఇంకా ఉన్నాయిలే.
పెద్ద ముక్కలాసు రే, దీంట్లో ఇంకో ముక్కలాసు ఉండాలి. ఇది
ఒకటే కాదు, ఒకటే కాదు.
ఇదేనా?
అదే
ఇదిగోండి. ఆగే, దీని పేరు ముక్కోలాస్. ముక్కు పొడుగ్గుంటది కాబట్టి దగ్గరికి రారా కనిపిదా.
కనిపిస్తుందనా?
ముక్కోలాస్ దీని పేరు. ఇది చిన్న ముక్కోలాస్ తెలిసిందే, ఇవన్నీ చిన్న చిన్నవి.
ఇప్పుడు వచ్చిన చేపలు ఇవన్నీ
అవి పొట్టు పట్టాలే. ఇదిగో ఇదిగో మొయ్య. చేపల్లోకి ఫాస్టెస్ట్ చేప చేప ఇది. చిన్న ఫాస్ట్గా ఉండదు, అది ఫాస్ట్గా ఉంటుంది అని చెప్తున్నా కూడా వినట్లేదు అది కూడా. ఇదిగో ఇదనమాట, తెల్లగా ఉంటుంది చేప అందంగా చూసేదానికి మాత్రం. అగో ఇప్పుడైతే ఇంకా పడదాం, ఇలాంటివి చూపిస్తాం మీకు. ఇంకా కూడా పట్టున్నాయి, లోపల ఉన్నాయి. అయ్యాయిరా అండయా, మళ్ళీ చూపిస్తా, లాస్ట్లో అయితే చూపిస్తా, చూస్తున్నాండి.
ఆడున్నాయి.
ఇప్పుడైతే ఏమేమి పడతాయి చూద్దాం. చాలా రకాలు పట్టును, అన్నీ అయితే చూపిస్తా. ఇగో ఇవైతే చచ్చిపోకుండా దీంట్లో అయితే వేసి పెట్టినాం మేము. ఇగోండి అన్నీ వీటికి పడ్డట్టువే. ఈ చిన్న చిన్న రొయ్యలు, వీటి పేరు ఇందాక ఏదో పేరు చెప్పింది రామే, మొదుళ్ళు అంట వీటి పేరు అయితే, మొదుళ్ళు ఇవి.
అన్నిటికంటే అన్నిటికంటే పెద్ద ముక్కోలాస్ అయితే ఉంది. అది లోపలికి వెళ్ళింది మమ్మల్ని చూసి. ఇంత పొడుగుంది అది అయితే, కరెక్ట్గా చూసుకోండి సైజు ఇంత పొడుగుంది అనమాట. దాన్ని ఎట్టయినా పట్టాలని ఇందాక నుంచి అయితే ప్రయత్నిస్తున్నాం.
ఖచ్చితంగా
పడితే చూపిస్తాం, పడకపోతే ఏం చేయలేము, అది విషయం. దాన్ని అయితే వెతుకు వెతుకున్నాం అనమాట ప్రస్తుతానికి.
అన్న అయితే ట్రై చేస్తున్నాడు.
ఈ సైడ్కి రే తూలోకి అయితే దూరింది అది. ఇదే ఇదిగో ఆ తూలో దూరింది, చూస్తా ఉన్నాము. ఆ తూలో దూరింది కానీ ఇంత వచ్చిందా
వెంకటాద్రని ప్రయత్నిస్తున్నాడులే, చూస్తున్నాడు చూస్తున్నాడు.
తూలో ఉంటుంది అది. ఇదైతే మామూలు నీళ్ళు కాదు, సముద్రం నీళ్ళు. అంటే సముద్రం పోటెత్తినప్పుడు లోపలికి ఎట్లా దాస్తుంది, మళ్ళీ లాక్కు మళ్ళీ లాక్కుంటుంది.
మొత్తం సముద్రమే. ఆల్రెడీ పోయినసారి ఇక్కడికి వచ్చాం మనం,
మన వీడియోలు కూడా ఉన్నాయి కొన్ని, చూడొచ్చు మీరు. రొయ్యలు కూడా పట్టున్నాయి ఇక్కడ.
రొయ్యలతో వడలు చేస్తున్నాం.
ఈ టైంలో అయితే ఇక్కడ నీళ్ళు ఎక్కువ ఉండాలి. ప్రస్తుతం ఎలలు కానీ రాకుండా ఉంటే, ఎలవలు ఎలవలు అంటే ఫ్లడ్స్ అవి రాకుండా ఉంటే ఇక్కడ చాలా నీళ్ళు ఉండేటివి. ఈ టైంకి లక్షల రొయ్యలు అయితే పడుతున్నాయి, అంటే టన్నులు టన్నులుగా పడుతున్నాయి వాళ్ళు రొయ్యలు. ఇప్పుడు ఎల్లవ వల్ల రాలేదన్నమాట. వేస్తున్నాడు ఎంత పడితే చూద్దాం. అన్నా మన ముక్క ఎట్టపోయిందో వచ్చింది వచ్చింది వచ్చింది. దేంట్లోకే? ఇదిగో ఇదిగోరా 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 ఇదిగో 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 అది ఫ్రెండ్స్ బాగుంది చూడొచ్చు.
నువ్వు
దానికోసం అదే అదే అదే
పడిపోయింది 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 పడిపోయింది. అదో ఖచ్చితంగా ఉంది, ఖచ్చితంగా పడిపోయింది దాంట్లో
అదిగో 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 ఆడుంది
పడిపోయింది
అది ఇంకోటి దీనికన్నా పెద్దదా?
అది ఇంకా పెద్దది, అది మనం చూసిన పెద్దది.
రావమ్మ. ఏదే
అన్న, కన్ఫామ్గా పడిపోల్లా.
ఇది కాదా ఫ్రెండ్స్?
పడిపోయింది కూడా దాన్ని.
మేము చూసింది కాదంటే ఇది, అలాంటిదే కాదు, చిన్నది కొద్దిగా. మేము చూసింది కూడా ఉంది, దాన్ని కూడా అయితే వదలం.
ఏదినా
టైగర్ రొయ్య ఇదిగో, సముద్రం రొయ్య ఇది.
ముక్కోలాస్ ఏదినా? అదో అదో అదో
అది చిన్నదిలే వస్తుంది, వదులుతాడు కింద.
టైగర్.
ఇదిగో ఇది టైగర్ రొయ్య. దీన్ని మీరేమంటారన్నా?
ఇది ముక్కోలాసు.
కట్టు రొయ్య,
రుయ్యా గాజు రుయ్యా
గాజు రొయ్య, కట్టు రొయ్య, టైగర్. చూడు
దాన్ని కూడా
మీరు గుచ్చుకున్నాయి రయ్యే, కరుస్తుందా?
కరుస్తుంది.
చూడు నోరు కట్ట తెరుస్తుంది విజయన్ గారు.
నువ్వు కరుస్తుందనా?
రే నోరు చూడు రే, మన చేపల్లా కాదు ఈ వైల్డ్ వైల్డ్ నా నేలలో. బా నోరు చూడు ఎట్ట తెరుస్తుంది ఇదే. ఇదిగో
వదిలేసి.
యారు అంతలోకి రొయ్య అన్కాన్షియస్లోకి ఇచ్చిందా?
లేదు లేదు, అది యాక్షన్ చేస్తుంది.
యాక్షన్ కాదు, బతుకుందిలే లైట్ బతుకుంది, బతికి పట్టాలి. ఇంకా చాలా బండి ఇలాంటి మనకు మనం పెద్దదాన్ని పట్టాలి. మొయ్యి కదా, విలువైంది, స్పీడ్ అయింది, అందంగా ఉండేది, తెల్లంగా ఉంటుందమ్మా.
కంటగలది
నా కండగలది టేస్ట్.
పాడదమ్మా, గాలి కదా పడదు.
ట్రై ట్రై చేస్తా
వేసాడు అన్న.
గాలికి రాదు. చదువుకుంటున్నాయా?
ఏదో వచ్చినాయి
అన్న వచ్చినాయనా?
బాగా అవి రావు, సామాన్యంగా రావు అవి.
వచ్చినాయి వచ్చి పైకి రావా ఇప్పుడా?
కాదు,
పైకి రావంటాయా? మెడపా వచ్చా అంటున్నాడు.
చెప్పలేము. దాని కింద పొలాలు ఉన్నాయి, అర్థం కదా?
అన్నా ఈ చేపలు అయితే తింటేమో.
పొలాలు ఉన్నాయి.
అరే అది మొయ్యి కాదురా, దాని పేరు అదే పేరురా. అన్నా దీని పేరు
అన్నా పెద్ద చేపనా?
మొదలు
పట్టు మొదలు చూడు. అంటే నా చిన్న చిన్న వచ్చాయి చూడు మొదలు అన్నమే.
అవును అవునులే.
అది పెద్దదైతే పట్టు మొదలు.
ఒకటమ్మ
అవును రాళ్ళు చూడన్నా. అరే ఎన్ని రా
రాళ్ళు రాళ్ళు వాళ్ళ సగం పోతుంది,
అర్రే వెళ్తున్నా అది వెళ్తారా దాని మొత్తం నా మొదలు
అది బాధలే,
రాళ్ళు వాళ్ళ సగం తప్పించుకోతుంది.
మంచి పట్టు మొదలే.
తెల్లగా లేకుంటే రాళ్ళు వచ్చినావు కానీ
రొయ్య ఉన్నదన్న దాంట్లో, టైగర్ రొయ్య.
మొత్తం కొట్టుకోయినట్టు వెయ్యి.
బ్రిడ్జి కట్టేటప్పుడు కొట్టుకుని అదే
ఎన్ని రకాల చేపలు ఉంటాయి సముద్రంలో, లక్షల రకాలు మనం చెప్పలేం. మొదలు పొట్ట మొదలు
సరే.
ఏం చేస్తారా?
అన్న వదిలేయాలి తిన్నా అన్న, ఇది వదిలేద్దామా? సరే సరే.
ఇదిగో టైగర్ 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 సముద్రపు రొయ్య.
అన్న పొట్ట మొదలంటే ఇదేనా?
చిన్న ముళ్ళ ఇదిగోరా, ఇదిగో చిన్నప్పుడు పొట్ట మొదలు,
పెద్దప్పుడు పొట్ట మొదలు, చిన్నప్పుడు ఏది?
పెద్దప్పుడు పొట్ట మొదలు. వెనకాల వీడియో తీస్తున్నది వచ్చి ముసలప్పుడు పొట్ట మొదలు.
నేను ముసలప్పుడు.
పెద్ద గాజు
అంజి అంజి
మేము అట్లనే ఉంటామయ్యా.
అంజి
రెండు
పెద్దవరా పెద్దవరా ఈరా ఈరా మనకు కావాల్సింది ఈరా.
రెండు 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 ఇవి అసలు సీజన్.
అప్పుడు ఈ పడుతున్నారా భలే ఉండేరా.
ఒరే
ఎట్లుంటాయి తెలుసు చేతులు. ఆగే అరే డాక్టర్ కొడుతుంది ఏదో
బట్టి మీరు ఎప్పుడు కనపడింది? పట్టి పడింది
చూడు ఎట్నే ఎడెత్తి పెట్టున్నాం చచ్చిపోతాయని. వీటిలోటి కాక ముందుగా పడినట్టువి అనమాట. ఇగో హీరోలు ఉన్నాయి దీంట్లో, హీరోలు. ఈ జిలేబీలు ఆడకపోయినా మమ్మల్ని సంపుతున్నాయి.
తెచ్చుకుంటాం కానీ తెచ్చుకుంటాం.
మంచి మంచి చేపలు ఉన్నాయి. మరి ఇంకా పడతాయి, మళ్ళీ చూపిస్తాం మీకైతే క్లియర్గా. ఇప్పుడైతే వేరే తుంకాడికి వచ్చాం, అంటే దగ్గర దగ్గర ఇప్పుడు మనం పట్టింది అక్కడ, ఇప్పుడు ఇక్కడికి వచ్చాం అనమాట. ఆడకంటే ఆడ లోతు ఎక్కువ ఉంది, కాకపోతే ఆడ చేపలు ఏంటంటే క్లారిటీ కనిపిస్తున్నాయి పైనే, ఎడైతే కనిపించవు ఒకరంత లోతు కాబట్టి. ఈ వీడియోలో ఒకరంత నాయిస్ వస్తుంటుంది, మీరు ఏమనుకోబాకండి, కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి. గాలి ఇక్కడ సముద్రం దగ్గర కదా, గాలి ఎక్కువ వస్తూ ఉంటుంది అనమాట. వీడు చూడండి బురదలో వచ్చి పడిపోయి
పైన రమ్మని చెప్పలా.
రాడాడు.
పట్టేస్తున్నట్టున్నాయి కింద రాళ్ళ. ఒరే మళ్ళీ అడుసులు దిగినాడు ఈడ. అడుసు అంటే అదే బురద.
అడుసు
కట్టురొయ్య వచ్చిందంట, అంటే అదే టైగర్. వాళ్ళు కట్టురొయ్య అంటారు, గాజురొయ్య అంటారు, కట్టురొయ్య అంటారు.
వాళ్ళు వాళ్ళు
ఏదో వచ్చిందన్నా మొత్తానికి.
ఏదో వస్తుంది మొత్తం. మొయ్యి మొయ్యి ఒరే రొయ్యరా, రొయ్యి రొయ్య రెండు పెద్ద రొయ్య వచ్చింది.
రొయ్యి కాదు రొయ్యనా.
అలాంటి రెండు వచ్చాయా, మూడు వచ్చాయా, నాలుగని మళ్ళీ
రెండు మూడు మూడు వెళ్ళిపోతాయి నీళ్ళకి.
ఎలా పోతాడు ఆయన. జొర్రి వెళ్ళిందిరా.
అన్నా ఇదినా, ఇది మామూలు రొయ్య ఉంది.
అదే ఇందాక కాదు, అన్నీ అయ్యే టైగరే.
ఇదేనా, దీనికి ఇది ఉన్నాయి.
రే బాబు అన్నీ టైగర్ రొయ్యలేరా, నువ్వు తలకాయ తినబాకిరా. ఇది మామూలు రొయ్యి.
ఇది మామూలు రొయ్య.
ఇందా పట్టినట్టు అనుకుంటున్నారేమో, నెలలో పెట్టాము వేరే చిక్కాలు వేసి
ఎగిరేస్తుంది ఎగిరేస్తుంది ఆడ ఉండి
ఎగిరేస్తాయా.
కరెక్ట్గా చెప్పాడు అన్న. నీళ్ళు
రీ దాన్ని ఎత్తుకురా అనవసరంగా దాన్ని. నెలలో బట్టలు బట్టలు ఆగా ఆగా ఆగా, ఆడ ఆడుకో ఆడ ఆడుకో.
పోనీలే కొద్దిసేపు ప్రాణంతో అన్నానండి, మళ్ళీ అంటే తినేస్తాం అనుకోండి. నేనా
ఒక్కసారి చేపను పట్టినా ఇప్పుడు కూడా బట్టలు అంతే జరిగేది. చేప పోతా ఉంది, దానికోసం పడుతున్నాం అనమాట. అరే అట్ట పట్టే పనే తీసుకురాళ్ళు ఎందుకురా, రారా, అది నీ చిక్కాలి కదా. అక్కడైతే ఎక్కుతున్నాయి, అందుకని అన్నని అడిగాం అనమాట, ఆడ పోయినా అని వేస్తానని పోతున్నాడు. మరి అవి పడతాయి పడవు, ఆడైతే రావు అన్నాడు. ఒకసారి ట్రై చేయనా అంటే పోతున్నాడు అనమాట. చేపలు ఎప్పుడు నీళ్ళు పోతా ఉంటే ఎదురెక్కుతాయి కదా, అందుకని అక్కడ ఎక్కుతా ఉన్నాయి, మేము చూసాము. ఇక్కడ బంక ఇసుక ఎడ మధ్యలో ఊరుంది అక్కడ.
ఊరి పేరు
పంబలు కదన్నా,
కాయకోవాలి
కాక్యాం.
కాకామా కాకాం పంబలి ఈ సైడ్ ఉండేదా, ఈ సైడ్ పంబలి, ఆ సైడ్ కాకామంట. అయ్యా బుడ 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 వచ్చిందిరా వచ్చిందిరా మొయ్యి వచ్చిందిరా, తెస్తాడులే అన్నా, ఎడ తెస్తాడులే, నువ్వు ఆడపోతే ఆడ మిదిలిడుగానే.
పోసే పని
ఆ మొయ్యిని చూడే అన్న జాగ్రత్తగా పట్టుకొస్తున్నాడు. దాన్ని పట్టుకురా విజయ్.
దాని కదా.
ఇటు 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 ఎదురు ఉరుగు దానికి ఎడేసి ఆడే అవే.
అన్ని మొదలయ్యి ఊరి ఎన్ని ఎన్ని మొదల్లో చూడరా.
ఓ అన్న మన సైడ్ పక్కిల మాదిరిగా ఉన్నాయి.
అదిగో మొయ్య, దీనికోసం ఇప్పుడు అన్న ఆడ పంపించింది.
అవ్వా అదిగో అదిగో ఆ మొదలన్నీ అవధి అవకి అవకి సరిపోతాయిరా.
ఈసారి సరిపోతాయి అవన్నీ.
కుతుక్కొచ్చినాయి దిత్తుకోరా మందే
మనకు ప్రశాంత్
మొయ్యి.
నా కలర్ కదా
దీన్నే మొరల్ ఫిష్ అంటారు అనుకుంటా ఇంగ్లీష్లో. భలే ఉంటుందిరా అది ఏమైనా. ఎత్తుకుపోయి నీళ్ళలో వేసి పెట్టు. ఇదే ఇప్పుడు మనకు పడిన రొయ్య మొయ్య. ఇది రొయ్య, ఇది మొయ్య. చూడండి తలకాయ ఎట్టుంది, భలే అందంగా ఉంటుంది ఈ ఫిష్. నాకైతే అట్ట అనిపిస్తుంది, మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. చూడండి అసలు ఎంత అందంగా ఉంది.
దీంట్లో వేసేసి
టేస్ట్ కూడా ఉంటుంది, గట్టిగా ఉంటుంది చేపలు.
దీంట్లోకి వచ్చేసి అమ్మ
రొయ్యలు కూడా వేసేసుకురా. అదిగో అక్కడి నుంచి వేసుకుంటే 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 అక్కడికొచ్చాం. ఏం బళ్ళ పళ్ళ పళ్ళ ఏం బళ్ళ. ఫ్రెండ్స్ ఇప్పుడు అన్ని చేపలు అయితే మీకు చూపిస్తా ఏమేమి పడ్డాయో.
దగ్గరికి ఎత్తుకో బాబా, దాంట్లో పడిపోతాయి.
ఈ రొయ్యలు ఇగో ఉండండి కాసేపు. కమాన్, రకరకాల చేపలు ఉన్నాయి.
అలా అన్న రోడ్డు మీదకి చూసారు.
రోడ్డు మీద చూసినా చూపిస్తా ఇప్పుడు ఏమేమి చేపలు. రెడీయా?
వా
ఇదిగోండి సముద్రం రొయ్య, గాజు రొయ్య, కట్టు రొయ్య, టైగర్ రొయ్య, అన్ని పేర్లు ఉన్నాయి దీనికైతే. ఇదిగోండి జల్ల, పొట్ట జల్ల, బుర్ర జల్ల, కై జల్ల, అన్ని పేర్లు ఉన్నాయి దీనికైతే.
జల్ల పొట్ట జల్ల అన్న కింద పడ్డాయన పెద్ద జిలేబీ పడినట్టుందా?
ఇదైతే అదైతే పైలట్, జామాయిలు, జిలేబీ అన్ని పేర్లు ఉన్నాయి దానికైతే. ఇదిగో ఇది మొయ్య, మేమైతే మొయ్య అంటాం, మీరేమని పిలుస్తారు కామెంట్ చేయండి.
దీంట్లో కూడా పడలా
ఇది ఇంకా కూడా ఉండద్దారా?
అటు
ఆగా ఆగా
రెండు
మొయ్యలు
తెల్ల మొయ్యలు
మొయ్యలు మొయ్యబడాలు ఎన్ని పడ్డారియా?
పడ్డాయినా ఒక ఏ నాలుగైదు పడ్డాయి.
ఇదిగోండి ఇది వచ్చి పొట్టమొదులు.
పొట్ట మొదలు
ఈ పేర్లన్నీ మీకు తెలుసా? తెలుసుంటే కామెంట్ చేయండి. ఇది మనకు తెలిసిందే, ఇది మనం లేడపోయిన వదలదు. ఇదిగో మొయ్య, అయ్యే మొయ్యలు అయితే. ఇది జల్ల. ఇదిగోండి ఈ ముక్కలు అసలు అంట ఇలాంటివి నాలుగు రకాలు ఉంటాయంట. అంటే కొన్ని పెద్దవయ్యేట్టుగా ఉంటాయి, అంటే మూడు కేజీలు రెండు కేజీలు అంత పెద్దవయ్యేట్టుగా ఉంటాయి. ఇవి వేరే రకం అనమాట. ఇవి ఓన్లీ ఒక అర కేజీ దాకా వస్తాయేమో, అంతే కదన్నా, అర కేజీ దాకా వస్తాయంట ఇవి అయితే. ఈ ఇంకా మామూలు రొయ్యలే, ఈ రొయ్యల గుంటల్లో ఎల్లవలకి వచ్చేసినట్టు ఈ ఈ మామూలు రొయ్యలు ఇవి ఈ కాదు, ఈ మాత్రం సముద్ర రొయ్యలు అనమాట. దానికి దీనికి ఎంత తేడా ఉందో చూడండి అసలు విషయం.
అదిరిపోతున్నా
ఇక అది ఈరోజు పట్టినట్టు అయితే ఇవి అనమాట. ఇదిగోరా అయ్యా, ఇదిగో అది ఇవి అనమాట. ఇవి అంటే నాకు అంటే చూడాలనిపిస్తూ ఉంటుంది ఇట్లనైతే.
వేసుకోలేక చికెన్ మీద బాగుంటాయి.
ఇక్కడ అవునులే, ఫోటో తీసుకునేదానికి కూడా బాగుంటుంది. ఈ మొయ్యలు
లైన్
అడంగ అడంగ ఏది
ఆహా విడివిడిగా రకరకాల చేపలు.
లైన్గా పెట్టి
ఇది వచ్చి జల్ల.
జల్ల ఒక్కటే పడిందా?
ఈ జిలేబీలు ఈ పక్కన మరి అసలు అయ్యే పో అయితే ఆగలేకపోతున్నాం.
పెట్టినా పెట్టినా నువ్వు
ఆడ బీనా తలకాయ నొప్పి అయిపోయింది. ఇగో
రొయ్యలు పోసేయాల్సిందే లేనా
రొయ్యలు పోయి కాదు వస్తున్నాం బయటికి. ముక్కలు అసలు ఇయ్యనా?
అన్నా?
ముక్కలు అసలు చాలా పట్టాం కదరే.
అదిగో అదిగో అదిగో
వదన్నా కరెక్ట్గా సెట్ చేస్తున్నావు. రాయగుండ రాయగుండ రాయగుండపాలెం బ్రిడ్జి మీద పెట్టేసుకో.
రావాలి బాబా రావాలి. మొయ్యలు ముక్కలు జల్లలు ఇటు పెట్టుకొని అమ్ముకుంటా నేను. ఏ ఏమా అమ్ముకోవచ్చు చూడు.
హైలైట్ కూడా ఒకటి పెట్టేద్దాం పైన
ఫైవ్ లీటర్
దాన్ని పెట్టు ముదా.
రకంగా ఉంటుంది.
అవి అంటేనే నాకు నచ్చదు అసలు.
అది జిలేబీ, అది
అది
ఇది జిలేబీ, అది పైలట్. కిందది జిలేబీ, పైది పైలట్.
ఇదిగో మొయ్యి, చిన్న మొయ్యి బుడ్డ.
ఇదో రొయ్య దగ్గర వచ్చేసింది చూడు.
పెట్టు మనం పంపలు పోదామా?
కావదా? కావాలి కదా. నమ్మకం ఉందా? నమ్మకం ఉందా?
పోతే తెచ్చేమా
ఈ రొయ్యలు ఉండే
మొత్తం ఎగిరైపోతాయి ఇప్పుడు.
వెళ్తాయా? చచ్చిపోయినా వెళ్ళాను.
ఒకరా
అయ్యే ఏం కాదు చేపలు.
ఫైనల్గా ఇవి అనమాట మనం బండి. మీకు చూపించడానికి ఇటు బయట తీసాం.
పోతాం లేదు చాలా ఎట్టేసుకుని పోతావా?
ఈ జల్ల చూడండి ఎంత పెద్దదో. చూపించడానికి అయితే కింద పోసాం కదా, అది మట్టి అయింది, అందుకని కడుక్కున్నాం. ఈ అనమాట ఫైనల్గా.
లేపు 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 చెప్పండి లేపు మళ్ళీ.
అది ఫ్రెండ్స్ వీడియో అయితే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. చాలా రకాల చేపలు అయితే చూపించాము, మాకు కూడా సరదాగా ఉండింది. ఇసురోళ్ళతో అంటే అన్ని ఈ సముద్రం చేపలు అనమాట, మన సైడ్ దొరకవు, అందుకని ఇక్కడికి వచ్చి అయితే వీడియో తీసాం అనమాట. మీకైతే ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా అయితే లైక్ చేయండి. ఏరా విజయ్, నీకు ఎలా అనిపించింది ఎక్స్పీరియన్స్?
చాలా ఆనందంగా ఉంది. పోయిన సంవత్సరం వచ్చాం, మళ్ళీ దాని తర్వాత ఇదే ఫస్ట్ టైం రావడం. ఇంకా అసలు బీభత్సంగా ఉండేది.
ఈ టైంకి అసలు రొయ్యలు దుమ్ము దుమ్ముగా ఉండాలి. ఇప్పుడు మనం గోతం రొయ్యలు ఎత్తుకుపోయాల్సింది, అలాంటిది ఏరుకొని ఏరుకొని ఎత్తుకుపోయాం అనమాట.
అవును,
ఇప్పుడు ఇప్పుడు కొన్ని ముక్కలు అసలు చిన్న చిన్న వెతికెళ్తున్నాం, ఆ పెద్ద పెద్ద జల్లలు పట్టచ్చు గేలాలేసి. అది వీలైతే చేస్తాం వీడియో కూడా, అది కూడా.
అది కూడా చూద్దాం.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. Bye bye.
Bye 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 bye.